దెందులూరు వైసీపీకి ఎన్నికల వేళ భారీ షాక్లు ఇస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. వైసీపీ పార్టీని వీడి ఇటీవల కొన్ని వందల మంది చింతమనేని ప్రభాకర్ నాయకత్వాన్ని బలపరుస్తూ తెలుగుదేశం పార్టీలో చేరడంతో ఉక్కిరిబిక్కిరవుతున్న దెందులూరు వైసీపీ నాయకులు తాజాగా గురువారం ఉదయం పెదవేగి మండలం లక్ష్మీపురం పంచాయతీ ఎంఆర్సీ కాలనీకి చెందిన టీడీపీ వార్డు మెంబర్ బాలిన శివ వైసీపీలో చేరడంతో కొంత ఉపశమనం పొందారు. టీడీపీ వార్డు మెంబర్ వైసీపీలోకి చేరారంటూ సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం చేసి ఆనందించారు. అయితే ఆ ఆనందం వారికి కొన్ని గంటలు కూడా నిలబడకుండానే వైసీపీలో చేరిన వార్డు మెంబర్ శివ ఆ పార్టీలో ఇమడలేక తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరారు. దుగ్గిరాల్లో జరిగిన ఓ కార్యక్రమంలో చింతమనేని ప్రభాకర్ని కలిసి వైసీపీ నాయకుల ఒత్తిడితో అయిష్టంగానే ఆ రోజు ఉదయం పార్టీని వీడానని, తనకు వైసీపీలోకి వెళ్ళటం ఏమాత్రం ఇష్టం లేదని, సొంత పార్టీ నాయకులకే అక్కడ విలువ లేదని, అందుకే తిరిగి టీడీపీలో చేరాలని స్వచ్ఛందంగా వచ్చినట్లు బాలిన శివ తెలిపారు. ఈ కార్యక్రమంలో పెదవేగి మండల పార్టీ అధ్యక్షులు బొప్పన సుధా, సీనియర్ నాయకులు తాతా సత్యనారాయణ, క్లస్టర్ ఇన్ఛార్జ్ కొనగళ్ల శివమణిగౌడ్, టీడీపీ నాయకులు మేకా కనకరాజు, పామర్తి నాగభూషణం, అనపనేని సురేష్, పరస శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
శివ మా పంచాయతీ వార్డు నెంబరు. మా కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు వస్తే దాన్ని కూడా వదిలిపెట్టుకోకుండా మరి ఈ రోజున శివనే కండవ వేయటం, మళ్ళీ కొద్ది గంటల్లోనే మా సురేష్తో మాట్లాడి సురేష్ మళ్ళీ శివనే మా ప్రెసిడెంట్ గారిని తా సత్యనారాయణ అందరిని తీసుకుని నా దగ్గర రావటం, ఇది ఈ పార్టీకి ఉన్నటువంటి కమిట్మెంటు. ఈ పార్టీకి ఇన్కమింగే తప్ప అవుట్ గోయింగ్ ఉండదు. ఎవరో కొంతమంది స్వార్థపరులు స్వార్థ రాజకీయాలు చేయడానికి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారే తప్ప నిజంగా తెలుగుదేశం మీద ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు మరి ఒక్కరోజు ఇరవై నాలుగు గంటలు అంటే ఒక్క నిద్ర కూడా వైఎస్ఆర్ పార్టీ అని చేయకోకుండా వెనక్కి మరి శివని మళ్ళీ మా కుటుంబంలో మేము కలుపుకున్నాం. మనం పది మందికి సేవ చేయడానికి నేను నెంబర్గా కాలనీలో గెలిపించారు. తప్పకుండా ఎదురుగా వెళ్ళమని మీ అందరిని కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. అదేవిధంగా గార్లమూడి నుండి మేడికొండ సురేష్ మరి ఈ రోజున మా పార్టీలోకి రావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదికి ముందే మేడికొండలో కొన్ని కుటుంబాలు మరి నా దగ్గర నుంచి పోయాయి. పంతొమ్మిది వరకు కూడా వీళ్ళంతా మా పార్టీ వాళ్లే. కానీ మరలా ఇప్పుడు కొంతమంది ఊళ్ళో లేని వాళ్ళు వచ్చి రాజకీయాలు చేస్తున్నారని చెప్పి బాధ కలిగి మళ్ళీ మా పార్టీలోకి రావడం జరిగింది. మేము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. తప్పనిసరిగా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈ నియోజకవర్గంలో మీ అందరి యొక్క కోరిక మేరకు, మీ అందరి యొక్క ఆలోచన మేరకు మరలా నాకు ఎమ్మెల్యే అయ్యేటువంటి అవకాశం మీరు కలిగించబోతున్నారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా గుర్తు చేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు.